ఈ విషయంలోనే రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇటు రాష్ట్రం అటు కేంద్రం అన్ని ప్రయత్నాలు చేస్తాం అందరిని ఆదుకోవడం కోసం ఏ విధంగా చేయాలని అన్నీ చేసి మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికే నేను మూడు లెటర్లు పంపించాను ఎప్పటికప్పుడు ఇక్కడ మీటింగ్లు పెట్టుకున్నారు ఇంత మునుపైతే మా రామ్మోహన్ నాయుడు గారు అదే మరి చంద్రశేఖర్ గారు మినిస్టర్స్ అదే మరి లావు గారు పార్లమెంటరీ పార్టీ లీడర్లంతా కలిసి మీటింగ్లో కూడా పార్టిసిపేట్ చేశారు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా వచ్చి కేంద్ర ప్రభుత్వ అధికారులతో చర్చలు కూడా చేశారు ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు ఒక కన్క్లూజన్కి వచ్చాం రేపు మంత్రి గారు వచ్చి ఈ నాలుగైదు విషయాల్లో మాట్లాడి ఒక క్లారిటీ ఇస్తారు దాని మీద ఎప్పటికప్పుడు అన్ని అందరితో కూడా సమీక్ష చేసుకుంటూ ఈ ప్రైసెస్ పడిపోకుండా ఏం చేయాలో అన్నీ చేస్తాం ఇది బ్రీఫ్గా దీనికోసం వచ్చాను మీటింగ్ అయితే మంత్రి గారు లేకపోయినా ఇక్కడ మాట్లాడిన తర్వాత కొంత క్లారిటీ వచ్చింది ప్రధానమైన ఉద్దేశం మిరప పండించే రైతులను ఆదుకునే విధానానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం పోలవరం మీద సమీక్ష చేశాం పోలవరం పనులన్నీ కూడా సుజావుగా జరుగుతున్నాయి ఇది రెండు వేల ఇరవై ఏడు ఎన్నికల్లో కూడా పోలవరాన్ని పూర్తి చేయాలని ఒక ప్రాజెక్ట్ పెట్టుకున్నాం అదే వరకు ఇది ఫేజ్ వన్ ఫేజ్ టూ కూడా ఏ విధంగా తీసుకుపోవడం అప్పుడప్పుడు టైంలో దాన్ని కూడా కేంద్ర దృష్టి చూస్తాం అదే సమయంలో నదుల అనుసంధానం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం సముద్రంలోకి లేకపోయే నీడు కానీ రాష్ట్రంలో ఉపయోగించుకోగలిగితే కరువు లేకుండా చేసే అవకాశం ఉంటుంది దానికి కూడా ఏదైతే పోలవరం నుంచి బనక చెర్ల వరకు ఏ విధంగా తీసుకుపోవాలి దీనికి కేంద్ర సహకారం అడిగాను ఈ రెండు ప్రాజెక్టులు అధ్యయనం చేస్తున్నారు తొందరలో వస్తారు మూడోది గడిచిన ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ఉంది జల్ జీవన్ మిషన్లో గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్క ఇంటికి సురక్షితమైన మంచి నీళ్ళు అది కూడా రిజర్వాయర్లను తేవాలని చెప్పి చాలా స్పష్టంగా పెట్టారు దేశం అంతా బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క శాతం కూడా ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చారు దీనివల్ల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి అది కూడా బోర్డు ద్వారా నిండిస్తామనే పరిస్థితికి వచ్చారు దీనివల్ల చాలా నష్టం వచ్చింది ఒక యూపీలో ఇప్పటికే యాభై రెండు వేల కోట్ల రూపాయలు జల్ జీవన్ మిషన్లో ఖర్చు పెట్టారు కొన్ని రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఖర్చు పెట్టారు గుజరాత్ లాంటి రాష్ట్రంలో ఇంటింటికి ట్యాప్ ద్వారా సస్టైనబుల్ వాటర్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఆంధ్రప్రదేశ్లో మాత్రం పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు అయితే ఇటీవల కేంద్రం ఏదైతే ఈ స్కీమ్ ఉందో దీన్ని రివైజ్డ్ గైడ్ రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తి చేయడానికి ముందుకు వచ్చారు అంటే ఆ రోజు శాంక్షన్ అని డబ్బులు మాత్రం ఇస్తామని దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై ఏడు వేల కోట్లే వస్తుంది ఇంకొక యాభై నాలుగు వేల కోట్లు కావాలి అది స్కీమ్లో కూడా లేదు ఇప్పుడు దాని మీద కూడా కేంద్రంతో సంప్రదించాల్సిన అవసరం ఉంది ఈ రెండు ఇరవై ఏడు వేల కోట్లకు డిపిఆర్స్ తయారు చేసి ముందు శాంక్షన్ చేయించుకోవడం మిగిలిన ప్రాంతాలకన్నిటికీ మళ్ళీ కేంద్రాన్ని ఒప్పించి ఇది దేశం అంతా కూడా ఉపయోగించే ప్రాజెక్ట్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటే కాదు దాన్ని కూడా ఫాలో చేస్తాం